వినూత్న కార్యక్రమాలు, వర్క్షాపులతో ఆవకాయ్ అమరావతి కార్యక్రమం అన్ని వర్గాల వారిని విశేషంగా ఆకట్టుకుంటోంది. రామాయణాన్ని పప్పెట్స్ రూపంలో చూపిన ప్రదర్శన రెండో రోజు ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సినిమాల్లో ప్రతినాయకుడి పాత్రలపై ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ చేసిన విశ్లేషణ యువతను ఆలోచింపచేసింది.
ఆవకాయ అమరావతి ఉత్సవాలు రెండో రోజు భవానీ ద్వీపంలో అట్టహాసంగా సాగాయి. మంత్రి సత్యకుమార్ సహా ప్రముఖులు కార్యక్రమానికి హాజరై తమ అభిప్రాయాలు పంచుకున్నారు. ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ సినిమాల్లో ప్రతినాయకుడి పాత్రలపై విశ్లేషణాత్మక వివరణ ఇచ్చారు. సినిమాల్లో ప్రతినాయకుడి పాత్ర అనే అంశంపై నిర్వహించిన సదస్సులో ఆయన ప్రసంగించారు. ప్రతినాయకుడి పాత్రల పట్ల ప్రేక్షకుల్లో ఆదరణ పెరగడం మంచి పరిణామం కాదని ఆయన అన్నారు. ఇది సమాజంలో హింసను ప్రేరేపిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు.
మీటింగ్స్లో ఎక్కువ హిందీ, ఇంగ్లీషు, తెలుగు కాంబినేషన్లో ఎక్కువ ఉపన్యాసాలు ఉంటాయి. కొత్తగా ప్రారంభించాం కాబట్టి ఫ్యూచర్లో ఇది బాగా హిట్ అవుతుందని అనుకుంటున్నాను. ప్రతి నాయకుడు అంటే లంచగొండ ఇన్స్పెక్టరు, మర్డర్స్ చేసేవాడు, మాఫియా, సమాజానికి ద్రోహం చేసేవాడిని ప్రతి నాయకుడు అంటారు. ఒక్కోసారి ప్రతి నాయకుడు హీరోగా కూడా సినిమాలు వస్తాయండి. రావణాసురుడిని హీరో పెట్టి కూడా సినిమాలు తీశారు. బ్యాడ్ ఏంటంటే ప్రతి నాయకుడు హీరో అయిపోయే సినిమాలు ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు. అది కొంచెం బ్యాడ్ ట్రెండ్ ఏమో అనుకుంటున్నాను. అంటే మర్డర్ చేసేవాడిని చూసి చప్పట్లు ఎక్కువ కొడుతున్నారు హీరో డ్యాన్స్ల కన్నా. సమాజంలో వైలెన్స్ ఎక్కువ అయింది గతంలో కన్నా, అందులో డౌట్ ఏం లేదు. మరి అదే సినిమా తీస్తున్నారంటే సినిమా చూసి బయటకు వచ్చిన ఆడియన్స్ విలన్ని మెచ్చుకుంటున్నారా, విలన్లో బతకాలనుకుంటున్నారా, హీరోలో బతకాలనుకుంటున్నారా, వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. శాడిజం కొంచెం పెరుగుతోందండి. ప్లస్ నేను ఎట్లా బతికితే అది నా ఇండివిజువాలిటీ అనే ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. అది మరి కరెక్టా కాదనేది చరిత్ర తప్ప చెప్పాలి, మనం చెప్పలేము.
భవానీ ఐలాండ్లో రెండో రోజు నిర్వహించిన కార్యక్రమాల్లో మార్షల్ ఆర్ట్స్, పపెట్ షో, నగాడా పిల్లల్ని, యువతను ఆకట్టుకున్నాయి. అంతర్జాతీయ మార్షల్ ఆర్ట్స్ నిపుణుడు ఆదిత్యరాయ్ శిక్షణ ఇచ్చారు. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పట్ల పిల్లలు సంతోషం వ్యక్తం చేశారు.
For me, the martial arts have changed my life. I was never a very good student in school. I was never very athletic. But because martial arts taught me how to focus, my friends in school to learn, maybe it'll take them 8 hours to do something. Because I knew how to focus, it would take me half the amount of time. And so I always recommend kids to do martial arts because it really helps with focus. Also, in terms of self-defense and confidence in today's world, it's very, very unsafe. So it helps with anybody, not just with women, with anyone. It really is useful to learn how to defend yourself. It just makes you more confident.
మనం మనల్ని రక్షించుకోవాలి. ప్రతి పరిస్థితుల్లోనూ మనకి ఎవరొకరు తోడుండరు. అందుకని అందరూ ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని కోరుకుంటున్నా.
పున్నమి ఘాట్లో డ్వాక్రా సంఘాల మహిళలు, హస్తకళాకారులు ఏర్పాటు చేసిన స్టాళ్లలోని వస్తువులు ఆకట్టుకుంటున్నాయి. మాడుగుల హల్వా, ఆవకాయ సందర్శకులకు నోరూరిస్తున్నాయి. ఆవకాయ కార్యక్రమంలో ఏర్పాట్ల పట్ల సందర్శకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
డాన్స్ వర్క్ షాప్స్ ఉన్నాయి, story workshops, book workshops చాలా ఉన్నాయి. కరాటీ వర్క్ షాప్ కూడా ఉంది. సైకిల్స్ ప్రొవైడ్ చేసి తిరగడానికి కూడా చాలా బాగుంది. ఇంకా బోట్ ఎక్స్పీరియన్స్ చాలా పీస్ఫుల్గా ఉంది.
ఫ్రీ బోట్ ప్రొవైడ్ చేశారు, సైకిల్స్ ప్రొవైడ్ చేశారు. అంతా తిరిగాము. మంచిగా బుక్స్ పెట్టారు ఇక్కడంతా.
ఇక్కడ డాన్స్ వర్క్ షాప్స్ కూడా పెట్టారు. ఒక ఫ్రెంచ్ కొరియోగ్రాఫర్ ఇక్కడ వచ్చారు మాకు నేర్పించడానికి. ఓవరాల్ చాలా పీస్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇక్కడ మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
నేను ఇక్కడ డ్రమ్స్ వర్క్ షాప్లో పార్టిసిపేట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. న్యూ ఎక్స్పీరియన్స్, చాలా రిలీఫ్ కూడా ఉంది. ఏదో తెలియని స్ట్రెస్ రిలీఫ్ అయినట్టు కూడా అనిపిస్తుంది.
అమ్మ ఆవకాయ అమరావతి అని చెప్పి, సో ఏవి బోర్ కొట్టవన్నంత బాగా ఇది డిజైన్ చేశారు. So been a great experience.
Kondapalli బొమ్మలు చాలా బాగుంటాయి. ఇట్లాంటి పిల్లల్ని కూడా తీసుకొస్తే సరదా చూడటానికి బాగుంటది, ఏమైనా కొనుక్కోవటానికి కూడా బాగుంటది. మాకు అలాంటి వాళ్ళకి టైం దొరకదు, ఇలాంటి టైంలో సరదాగా చూడటానికి కూడా బాగుంది.
ఈవినింగ్ పక్కన నది, పక్కన ఒక పైపు చల్లగాలి, ఒక పైపు రకరకాల వెరైటీస్తో డ్యాన్స్ ప్రోగ్రామ్, రాజస్థానీ అన్ని స్టేట్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ చేస్తున్నారు డ్యాన్స్ ప్రోగ్రామ్స్. ఫ్యామిలీతో రావడానికి బాగుందండి. అందరూ వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
కృష్ణమ్మ తీరంలో నిర్వహించిన సంగీత విభావరి వీక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. ఇలాంటి కార్యక్రమాల్ని మరిన్ని నిర్వహించాలని ప్రభుత్వాన్ని ప్రజలు కోరారు.